ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి గుండె మండిపోతోంది, ఈ రోజుతో తేలిపోవాలి, అస్సలు ఆలోచించకు, రెండు నిమిషాలు విను, లెక్కలు మొత్తం కూడా తేల్చేద్దామని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. అసలు బాబాగారి గుండె ఎందుకు మండిపోతుంది, అసలు ఎవరి లెక్కలు తేల్చడానికి బాబాగారు మనకి ఈ సందేశంతో ముందుకు వచ్చారు, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ నాకు గుండె మండిపోతుంది. ఎవరికైనా కానీ గుండె ఎందుకు మండుతుంది? బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఆందోళనలో ఉన్నప్పుడు, ఏం చెయ్యాలో తెలియని పరిస్థితులలో ఉన్నప్పుడు, ఎదుటివారు చెప్పిన మాట విననప్పుడు, మన అని అనుకున్నప్పుడు, మన ప్రాణం అని అనుకున్న వాళ్ళు నష్టాల్లో పడిపోతున్నప్పుడు, వారికి కష్టాలు వచ్చినప్పుడు, వారు ఆందోళనలో ఉన్నప్పుడు, వారు తెలిసి కూడా తప్పులు చేస్తున్నప్పుడు, మరి వీటన్నింటికీ కూడా కారణం నువ్వే. నీ వల్లే నాకు గుండె మండిపోతుంది. అదేంటి బాబా, నా వల్ల మీకు గుండె మండిపోవడం ఏంటి అని చెప్పి ఆలోచిస్తున్నావా? అయితే నువ్వు చాలా మంచిదానివి, నువ్వు ఏ తప్పు కూడా చేయలేదు, అందరూ బాగుండాలి అనుకుంటావు, అందులో నేను కూడా ఉండాలి అనుకుంటావు, చాలా అమాయకమైన దానివి. ఎందుకో ఏం చేస్తున్నావో అసలు ఏం జరుగుతుందో ఏది కూడా నీకు తెలియట్లా. అలా ముందుకు నీ జీవితం నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉందన్నమాట.
కాకపోతే అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉన్నావు. ఇలా గుడ్డిగా నమ్ముతూ అయిన వాళ్ళ చేతుల్లోనే పిచ్చిగా మోసపోతున్నావు. నీ అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి చేతుల్లోనే చాలా దారుణంగా మోసపోతున్నావు. బిడ్డ, నేను చెప్పేది నీకు కష్టంగా అనిపిస్తున్నా, నువ్వు ఏమనుకున్నా కానీ నా గుండె అయితే ఈరోజు నిజంగా భగభగమని చెప్పి మండిపోతుందమ్మా. చాలా చాలా బాధగా ఉంది. కన్నీరు వెన్ అంటే కన్నీరు మున్నీరై నీ గురించి ఆలోచిస్తూ నేను ఏడవలసిన పరిస్థితిలోకి వచ్చాను. ఎందుకంటే చూస్తూ చూస్తూ తన బిడ్డ పాడైపోతుంటే ఏ తండ్రి కూడా కన్నీరు పెట్టకుండా ఉండలేరు కదా. అలాగే నా పరిస్థితి కూడా ఇంత దారుణంగా తయారైంది కేవలం నీ కారణం చేత. అవును తల్లి, ఎందుకంటే ఇప్పటికైనా కానీ అందరూ నీలా ఉండరు, నీలా ఆలోచించరు, నీలా అందరికీ మంచి మనసు ఉండదు. మనస్సు లోతుల్లో ఒకటి పెట్టుకుంటారు, పెదవుల మీద చిరునవ్వుని చూపిస్తూ ఉంటారు. ఇదంతా కూడా మాయాలోకం, నటనాలోకం. నటనాలోకంలో మాయాలోకంలో పడి బ్రతుకుతూ ఉన్నావు. ఇదంతా కూడా నువ్వు తెలుసుకోవాలి. ఎవరి బుద్ధులు ఎటువంటివో తెలుసుకుని తీరాలి అని చెప్పి ఎప్పటికప్పుడు నేను నీకు సందేశాల రూపంలో ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో కూడా నువ్వు అలాగే ప్రవర్తించాలి అని చెప్పి చెప్తూనే వస్తున్నాను. చెప్తున్నానా లేదా చెప్పు. చెప్తున్నాను అంటే అవును బాబా చెప్తున్నారు బాబా అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో రాసుకో. అయితే మరి చెప్పినప్పుడు తప్పెందుకు చేస్తున్నావు బిడ్డా? నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి నేను అనను, కానీ ఒక మాట అయితే పూర్తిగా చెప్పగలను. నీ యొక్క మనసు ఆలోచన లెక్క ప్రకారం నాకంటూ ఎవరున్నారు బాబా? నేను ఎక్కడో పుట్టాను, ఎక్కడో పెరిగాను. వేరే తల్లిదండ్రులు అంటే నా తల్లిదండ్రులు నన్ను ఇక్కడికి ఇచ్చి ఇక్కడ ఒక మనిషికి ఇచ్చి పెళ్లి చేశారు. నన్ను ఇక్కడ వాళ్ళెవరూ కూడా సరిగా చూడరు. అయినప్పటికీ కూడాను అన్నింటినీ కూడా భరిస్తూ, అన్నింటినీ కూడా సర్దుకుపోతూ, ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ జీవితాన్ని ఇప్పటి వరకు లాక్కుంటూ వచ్చాను. అయినా కూడా వీరు నన్ను అవసరాలకి వాడుకుంటున్నారు అని చెప్పి నాకు తెలిసి కూడా నాకు తప్పడం లేదు బాబా. వీళ్ళ అవసరాలన్నీ గడిపించుకున్న తర్వాత మళ్ళీ నన్ను దూరం పెట్టేస్తూ ఉన్నారు. ఆ విషయం నాకు తెలుస్తూనే ఉంది బాబా. అయినా కూడా నలుగురిలో విలువ కోసం తలవంచక తప్పడం లేదు అని చెప్పి నీ ఆలోచన. అవును కదా? అవును తల్లి, నీ ఆలోచన సరైనదే. కానీ నిన్ను నువ్వు మోసం చేసుకునే అంత సరైనది కాదు కదా. నువ్వు మోసపోకూడదు కదా. నీ వస్తువుని నష్టపెట్టుకోకూడదు కదా. నిన్ను వారు ఆ విధంగా దారుణంగా మోసం చేస్తూ ఉంటే నువ్వు ఎలా ఉండాలి అంటే కనుక ఎప్పుడైనా కానీ తెలివిగా మాట్లాడటం నేర్చుకో. ఇప్పటికే చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. నువ్వు ఇంకా ఈ ఇంటికి కానీ ఈ మనుషులకి కానీ కొత్త కాదు అన్న విషయాన్ని తెలుసుకో. కాబట్టి వారు నీతో ఏ విధంగా అయితే ఉంటున్నారో, ఏదైతే ఆశించి మాట్లాడుతున్నారో దానికి వ్యతిరేకంగా ఆ మాదేముంది, అంతా మీ ఇష్టం, మీకు నచ్చినట్లు మీరు చేసుకోవాలి, ఇది మీ జీవితం అన్నట్లుగా వారికి ఎక్కడికక్కడ కూడా నీకు జ్ఞానోదయం అయింది అన్నట్లుగా నీ మాట తీరు మార్చుకోవాలి. కొంచెం మొదట నీకు కష్టంగానే అనిపిస్తుంది. ఎంత కష్టంగా నీకు అనిపించినప్పటికీ కూడాను నువ్వైతే మారక తప్పదు. ఎందుకంటే నిన్ను చూసి రేపు నీ బిడ్డలు ఎదుగుతారు. నువ్వు లొంగినట్లుగా నీ బిడ్డలు వారి బిడ్డల కింద లొంగితే ఆ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో నీకు తెలియంది కాదు కదా బిడ్డ. ఇప్పటికైనా కానీ జాగ్రత్తగా విను, ఎందుకు చెప్తున్నానా అని చెప్పి. బిడ్డ, ఇప్పటికైనా నువ్వు మారకపోతే నిన్ను కేవలం వారి యొక్క అవసరాల కోసం వాడించుకొని వారి యొక్క అవసరాలు తీరిపోయిన తర్వాత వారి యొక్క బంధువుల ఎదురుగా ఎవరి కోసమైతే మిమ్మల్ని అడ్డం పెట్టుకున్నారో వారి ఎదురుగానే మీ యొక్క పరువుని తీసి మిమ్మల్ని నలుగురిలో పలచనగా చేసి మీ బిడ్డల గురించి తక్కువగా చేసి చెప్పి మీపై నరఘోషను ఎప్పటికప్పుడు కక్కుతూనే ఉంటారు. వారి యొక్క పంటిలోనే విషం ఉంటుంది తల్లి. ఎందుకంటే పైకి కనిపించేటటువంటి సున్నితమైన మనస్తత్వం వారిది కాదు. పైకి విషపు నవ్వు నవ్వుతూ మనసులో కొండంత విషాన్ని మోస్తూ దారుణంగా మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఇంకా ఎంతకాలం మోసపోతారు చెప్పు? ఇక మోసపోవడానికైనా కానీ ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే చాలా చాలా చండాలంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఏది జరిగినా ఎవరు ఏమనుకున్నప్పటికీ కూడాను నువ్వు నీ తెలివితేటలను బయట పెట్టాల్సిన సమయం వచ్చింది. ఆ సమయాన్ని ఇప్పుడే నువ్వు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే వారికి నీ మీద నువ్వు ఎంత లొంగినా కూడా, ఎంత శ్రద్ధ చూపించినా కూడా నీ మీద వారికి ఏ అభిమానం ఉండదు, ఏ ప్రేమ ఉండదు, నీ బిడ్డల మీద ఎటువంటి మమకారం ఉండదు. కేవలం వారు మిమ్మల్ని ఒక వస్తువులాగానే భావిస్తున్నారు. ఈ విషయాన్ని మాత్రం నువ్వు తప్పనిసరిగా గుర్తుంచుకొని నువ్వు ఇకపై ఏం చెయ్యాలి అనుకుంటున్నావో, ఎలా ఉండాలి అనుకుంటున్నావో ఆలోచించుకో. వారి యొక్క లెక్కలు తేల్చే సమయం ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం కేవలం నటిస్తూ నీ కాళ్ళ దగ్గరికి వచ్చారు. ఇప్పుడైనా కానీ వారి యొక్క నటనను ఒక్కొక్కటిగా బయట పెడుతూ వారిని నువ్వు ఇంతకాలం నిన్ను వారు ఏ విధంగా వాడుకున్నారో వారిని నువ్వు అదే విధంగా వాడుకుంటూ అలాగే వారు నిన్ను ఏ విధంగా మనసుని కష్టపెట్టారో వారి మనసును కూడా నువ్వు కష్టపెడుతూ జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తేనే నిన్ను తెలివిగలది అని చెప్పి అనుకుంటారు. బిడ్డ, నా బిడ్డ ఎన్నటికీ కూడా పిచ్చిదానిలాగా ఉండడం నాకు ఇష్టం లేదు. నేను చాలా గట్టిగా చెప్తున్నాను, ఎందుకంటే నా మనసు చాలా కష్టంగా ఉంది, నా మనసు చాలా బాధగా ఉంది. కాబట్టి ఇంతకంటే నేను ఓపెన్ అయి చెప్పలేను. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించు, వారి లెక్కలు తేల్చే సమయం వచ్చేసింది. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నిన్ను ఏ విధంగా అయితే ఆడుకున్నారో అదే విధంగా నువ్వు కూడా ఆడుకునే సమయం వచ్చింది. కాబట్టి వారి యొక్క జుట్టుని చేతికి చిక్కించుకొని ఎలా తిప్పి ఆడుకుంటావో అలా తిప్పి ఆడుకో. నీ వెనుక నేనుంటా, ఏ నష్టం జరగకుండా చూసుకుంటా, కొండంత అభయాన్ని నీకిస్తున్నా, నా గురు బలాన్ని నీకిస్తున్నా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు. కాబట్టి ప్లీజ్ లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీ మీద, మీ బిడ్డల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.